హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. సొంత ఇంటి కల అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అయితే మనం కొంతమంది అయితే స్తోమతను బట్టి సొంతంగా కట్టుకుంటారు, మరి కొంతమంది అయితే కట్టుకోలేరు. సో కట్టుకోని వాళ్ళకందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే సో మనకు సొంత ఇల్లు నిర్మించడానికైతే అప్లికేషన్ అనేది జారీ చేసింది. అయితే ఈ వీడియోలో మనము ఎప్పటి నుంచి సొంత ఇళ్ళకి అప్లై చేసుకోవాలి, సో ఎన్ని సెంట్లు భూమి అనేది ఇస్తారు, అలాగే ఎంత డబ్బులు అనేది లోన్ అనేది ఇస్తారు, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలైతే రద్దు చేస్తున్నారు, ఎవరెవరికి రద్దు చేస్తున్నారో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సగం గట్టి ఆపేసిన ఇళ్ల పరిస్థితి ఏంటి, దీని గురించి కూడా క్లారిటీగా మనమైతే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త. ముఖ్యంగా చాలామంది అయితే అద్దె ఇంట్లో ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి ముఖ్యమైన అప్డేట్ అనమాట. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో వచ్చేసి గ్రామీణంలో ఉండే వాళ్ళకైనా పట్టణంలో ఉండే వాళ్ళకైనా ఎవరికైనా కూడా మనకు ఒక్క సెంట్ స్థలమే ఇచ్చారు. అలాగే మనకు డబ్బులు అనేది అయితే మనకు డబ్బులు అయితే ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. సో ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు, గ్రామీణంలో ఉండే వాళ్ళకైనా పట్టణంలో ఉండే వాళ్ళకైనా నాలుగు లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఈ నాలుగు లక్షల రూపాయలు అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఈ విధంగా అయితే మనకు ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే సో మనకు ఎన్నికలకు ముందే కూడా చెప్పడం అయితే జరిగింది. సో చాలా మంది ఎదురైతే చూస్తూ ఉన్నారు. సో ఇల్లు ఎప్పటి నుంచి వస్తుందో దాని గురించి అయితే మాట్లాడదాము. సో స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల గురించి కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆ సమయంలో కూడా ఇళ్ళు అయితే కట్టారు. అప్పుడు చాలా మంది సగం కట్టే ఆపేశారు. వాటినైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వాటి మాటకి వాటి ప్రస్తావన కూడా అసలు లేదు. అయితే ఆ ఇళ్ల పరిస్థితి ఏంటో కూడా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. సో ఏంటంటే ముఖ్యంగా కూడా రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ సమయంలో అయితే మనకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే చాలా మంది సగం కట్టి ఇళ్ళు అయితే ఆపేశారు. ఆ బిల్లులన్నీ కూడా ఆగిపోయాయి కదా. వాటి గురించి వచ్చేసి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ బిల్లులు ఎప్పుడు వేస్తారని చెప్పేసి. సో ఇంకా మనకు రెండు నెలల తర్వాత అయితే ఈ బిల్లులకు సంబంధించి బిల్లులన్నీ కూడా వేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఆల్రెడీ మీకోసం ఒక మీటింగ్ కూడా పెడతారండి. మీ మీ సచివాలయంలో ఎవరైతే రెండు వేల పద్నాలుగులో ఇల్లు కట్టి ఆపేస్తున్నారో వారందరికీ కూడా మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి మిమ్మల్ని అయితే మళ్ళీ కూడా స్టార్ట్ చేయమంటారు. స్టార్ట్ చేసిన తర్వాత ప్రభుత్వం అయితే వాటికి సంబంధించిన బిల్లులన్నీ కూడా మీకు ఇప్పుడైతే వేస్తామని అయితే చెప్పారు. సో అప్పట్లో మీకు అరవై వేల రూపాయలు ఏమో ఇస్తున్నారు, కానీ ఇప్పుడు మీకు ఎగస్ట్రా కూడా ఎక్కువగా కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇదన్నమాట రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ల గురించి అన్నమాట ఇదన్నమాట. సో ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల గురించి అయితే మాట్లాడుకుందాము. రెండు వేల సో మనకైతే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు సగం కట్టయితే ఆపేశారు కదా, వాటి పరిస్థితి ఏంటని చూసుకున్నట్లయితే మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ వాటిని అయితే అట్లాగే ఆపేసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అలా అయితే చేయట్లేదండి. ఎవరైతే సగం కట్టి ఆపేశారో వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన ఇళ్ళని వాటిని అందరూ కూడా కట్టుకోమని అయితే చెప్తున్నారు. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదండి. కట్టుకొని నేరుగా వెళ్ళి సచివ ఆల్రెడీ మీరు కట్టుకుంటున్నారని తెలిస్తే సచివాలయం వాళ్లే వచ్చి మీకైతే చెక్ చేస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు రాక చెక్ చేయలేదు అంటే మీరు ఒకసారి సచివాలయానికి వెళ్ళి మేము ఇల్లు అయితే కట్టుకుంటున్నాం, మాకు బిల్లులు పెట్టండి అంటే వాళ్ళు మీతో పాటే వచ్చి ఒకసారి మిమ్మల్ని ఎంతవరకు కట్టారు ఏంటనేది చూసి మనకు బిల్లు అనేది మనం కట్టేదాన్ని బట్టే బిల్లులు అయితే పెడతారు. కానీ ఊరికైతే పెట్టేసారు కదా, సో దాన్ని బట్టే మనకు బిల్లులు అయితే పెడతామని అయితే ప్రభుత్వం అయితే జారీ చేసింది అనమాట. సో మీరైతే నిశ్చింతగా కట్టుకోండి. ఇంకా దానికి కూడా గడువు టైం అయితే అయిపోద్ది. ఆ తర్వాత మీరు కట్టుకున్నా కూడా ఒక్క రూపాయి కూడా రాదు. మనకి ఇంకొక నెల మాత్రం ఇచ్చారు. ఈ నెల ఎండింగ్తో సో మీరు కట్టినా కూడా ఈ నెల వరకే ఇచ్చారు, కానీ మళ్ళీ కూడా పెంచడం అయితే జరిగింది. ఏప్రిల్ వరకు పెంచడం అయితే జరిగింది. ఏప్రిల్ లోపల మీ దగ్గర డబ్బులుండి కట్టేసుకుంటే దానికి రావాల్సిన బిల్లులన్నీ కూడా మనకు వైసీపీ ప్రభుత్వంలో సగం కట్టి ఆపేసిన బిల్లులన్నీ కూడా పడిపోతాయని చెప్పేసి సో మన కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. సో ఇదన్నమాట. అలాగే చాలా మందికి అయితే కొంతమందికి పట్టా ఇచ్చారు, కొంతమందికి భూమి ఇచ్చారు. భూమి ఇచ్చిన వాళ్ళకి పట్టా ఇవ్వలేదు, పట్టా ఇచ్చిన వాళ్ళకి భూమి ఇవ్వలేదు. అలాగే రెండు ఇచ్చిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అసలు కట్టుకోలేదు. వీళ్ళ పరిస్థితి ఏంటా అని చూసుకున్నట్లయితే పట్టా భూమి రెండు ఇచ్చిన వాళ్ళకి కట్టుకోమని అయితే చెప్తారండి. డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వేస్తారు. మరి ఈ డబ్బులు అనేది మీకు నాలుగు లక్షలు వేస్తారా లేకుంటే ఈ లక్ష ఎనభై ఐదు వేలు వేస్తారా, దీని గురించి అయితే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. పట్టా భూమి ఇచ్చి ఎవరైతే కట్టుకోలేదో వారందరికీ కూడా స్టార్ట్ చేయమని చెప్పి ఇంకా త్వరలోనే చెప్తారు. అలాగే కొంతమందికి భూమి ఇచ్చారు, కొంతమందికి పట్టా ఇచ్చారు. పట్టా ఇచ్చిన వాళ్ళకి భూమి ఇవ్వలేదు, భూమి ఇచ్చిన వారికి పట్టా ఇవ్వలేదు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటనంటే వీరందరూ పట్టాలు రద్దు చేస్తున్నారు, పట్టాలన్నీ కూడా రిటర్న్ తీసుకుంటున్నారు. తీసుకొని మీకు ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వస్తుంది కదా, మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తారు. అలాగే నాలుగు లక్షల రూపాయల డబ్బులు అయితే ఇస్తారు. అదే మీరు పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళు కనుక అయినట్లయితే రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారు, నాలుగు లక్షల రూపాయల డబ్బులు అయితే ఇస్తారు. అలాగే చాలా మంది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనర్హులు కూడా ఇంటి పట్టాలు అయితే తీసుకోమన్నారంట. అంటే ఉద్యోగం ఉన్నవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇంటి పట్టాలు పొంది ఉన్నారంట. వారందరివి కూడా రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇదన్నమాట. మరి ఇంతకీ మేము ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి దీని గురించి అయితే మాట్లాడుకున్నట్లయితే మార్చి పదో తారీఖు నుంచి సచివాలయంకి అయితే మీరైతే వెళ్ళండి. సో నెట్ సెంటర్లో హౌస్ హౌస్కి మీకు ఇంటికి సంబంధించి దరఖాస్తు ఫారమ్స్ అయితే దొరుకుతాయి, నెట్ సెంటర్లో దొరుకుతాయి. ఆ ఫారం అయితే తీసుకెళ్ళండి. సో అలాగే మీ దగ్గర ration card, Aadhaar card, income certificate, caste certificate ఇవైతే ఉండాలి. బ్యాంక్ బుక్ కూడా ఉండాలి. అలాగే రెండు పాస్పోర్టులు కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు తీసుకొని వెళ్తే సచివాలయంలో వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు మీ పేపర్స్ అనేది వెరిఫికేషన్కి అయితే పైకి అయితే వెళ్ళడం అయితే జరుగుతాయి అన్నమాట. సో అంటే మీ బయోడేటా మొత్తం కూడా చెక్ చేస్తారు. వీళ్ళకి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, పంట పొలాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, వీళ్ళకి కరెంటు బిల్లు ఎంత వస్తుంది, అలాగే వీళ్ళు వీళ్ళ రేషన్ కార్డులో ఎవరికైనా ఉద్యోగం ఉందా, వీళ్ళకి నాలుగు చక్రాల వాహనం ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎంత కడుతున్నారు, ఇవన్నీ కూడా చెకింగ్ అనేది జరుగుతుంది. చెకింగ్ అయ్యి ఎలిజిబిలిటీ అనేది వచ్చిన తర్వాత మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారు. అప్పటి వరకు కూడా మీరు అప్లికేషన్ అనేది ఇచ్చేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉండాలి. అలాగే మీరైతే ఎలాంటి మీకు ఏ ప్రభుత్వంలో అయినా సరే, అంటే ఎప్పట్లో పాత ప్రభుత్వాల్లో అయినా సరే గవర్నమెంట్ నుంచి ఒక ఇల్లు అనేది వచ్చున్నా కూడా ఇప్పుడు ఇల్లు అయితే రాదండి. మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇల్లు అనేది పొంది ఉండకూడదు, అప్పుడైతేనే వస్తుంది. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరు కూడా ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు, సో అప్పుడైతే వస్తుందండి. ఇలాంటి ప్రాబ్లాలు అన్నీ పెట్టుకొని మీరు అప్లై చేస్తే రిజెక్టెడ్ అయ్యి మళ్ళీ వెనక్కి అయితే వస్తాయి. మీకు సచివాలయానికి వెళ్ళి మీరు అడిగినా సరే మళ్ళీ రిజెక్ట్ అయిపోయింది, మీకున్న ప్రాబ్లం ఏంటనేది వాళ్ళైతే మీకు చెప్తారు. దాన్ని బట్టి మళ్ళీ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. ఈ మార్చి నెల పదో తారీఖు నుంచి సచివాలయంకి వెళ్ళి కొత్త ఇంటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.